హాయ్ అండి, welcome to my channel Frankly Talks. Bhindi fry ఇది నార్త్ ఇండియన్ డిష్ అండి. చాలా క్విక్గా 10 మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. దీనికోసం మనము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వాడాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ లేత బెండకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పొడి బట్టతో తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టి తీసుకున్నాను. ఇప్పుడు మనము రెండు వైపులా తొడుములు తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. మరి పెద్ద బెండకాయలు అయితే 4 ముక్కలు కట్ చేసి ఈ విధంగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని పల్లీలు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన పల్లీలని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా చిటపటమనేంత వరకు నువ్వులు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ నువ్వులు పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ కారం వేయడం మర్చిపోయాను. మీరు ముందుగానే 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైకి నార్త్ ఇండియన్స్ మస్టర్డ్ ఆయిల్ వాడతారు. నేను ఇక్కడ నువ్వుల నూనె వాడాను. మీరు ఇంట్లో ఏ ఆయిల్ అయితే వాడుతున్నారో అది వాడుకోవచ్చు. తర్వాత కొంచెము కరివేపాకు కూడా వేసుకొని బాగా పోపు ఫ్రై అయిన తర్వాత ముందుగా సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. మనం ఆల్రెడీ మసాలా పౌడర్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి పావు టీ స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఉప్పు వేసిన తర్వాత బెండకాయల్లో నుంచి తేమ ఈ విధంగా వస్తుంది. నేను ఇక్కడ క్యాస్ట్ ఐరన్ ప్యాన్ వాడుతున్నాను కాబట్టి ఫ్రై పైన మూత పెట్టుకోకుండా ఫ్రై చేసుకుంటున్నాను. నాకు చాలా త్వరగా కుక్ అయిపోయింది. మీరు స్టీల్ ప్యాన్ వాడినట్లయితే 2 మినిట్స్ మూత పెట్టుకొని బెండకాయలు ఫ్రై చేసుకుంటే మనకి సాఫ్ట్గా బెండకాయలు ఫ్రై అయిపోతాయి. తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మసాలా పౌడర్ అంతా మనకి బెండకాయలకు పట్టేలాగా 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బెండి ఫ్రై మనకి రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Audio Jungle.